అప్పులు వీటన్నిటిపైన కాగ్ ఒక నివేదికని విడుదల చేసింది. మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఎక్కువ అప్పులు చేసింది అనేది చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడిచిన ఆరు నెలల్లో అత్యధికంగా అప్పులు చేసిన రాష్ట్రంగా నంబర్ వన్ పొజిషన్ లో ఉంది.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.
అరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పుల్ని గడిచిన ఆరు నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు చేసింది.
This is all time record.
ప్రతి నెల పదివేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేస్తూ వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
సంపద సృష్టించడం తెలియని వ్యక్తి సైకో.
సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ స్థాయిలో అప్పులు చేసింది. ఈ అప్పులు చేసి ప్రజలపైన ఖర్చు పెట్టింది కాబట్టి ప్రజలకు సంబంధించిన కొనుగోలు శక్తి పెరగడం కారణంగా రెవెన్యూ రాబడులు పెరిగాయి, జీఎస్టీ పెరిగిందా అంటే జీఎస్టీ పదే పదే తిరోగమనంలోనే ఉంటూ వస్తుంది.
ఎక్కడో ఉండేది.
సో దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో మాత్రమే సూచి పైకి చూపిస్తోంది,
ఎక్కడికో ఓ ఎక్కడికో తీసుకెళ్ళాను.
అభివృద్ధిలో సూచి క్రిందికి చూపిస్తోంది, రెవెన్యూ రాబడుల్లో కిందకు చూపిస్తోంది, జీఎస్టీ వసూలులో కిందకు చూపిస్తోంది, డెవలప్మెంట్లో కిందకు చూపిస్తోంది.
ఎక్కడో ఉండేది.
ప్రమాదకరంగా కనపడుతున్నాయి నంబర్లు. గతంలో శ్రీలంక అయిందో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం శ్రీలంక అయ్యేలా కనపడుతోంది.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.